1556 ఓ ప్రమాదంలో మరణించిండంట. 1556 అవుతుంది. ఇదే కాకుండా ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం, సామాన్య శకం 1530లో పుట్టి 1556లో మరణించిండు. ఓకే కదా, ఇక్కడ 1556 is the right answer. Option D is the right answer. Very good answer అండి, 1556, వెరీ గుడ్, సూపర్. 19వ ప్రశ్న, దక్కన్ ప్రాంతంలో మొఘలుల రాజ్య విస్తరణ కొనసాగించినది. దక్కన్ ప్రాంతంలో మొఘలుల రాజ్య విస్తరణ కొనసాగించినది బాబర్, అక్బర్, హుమాయూన్, షాజహాన్. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి స్పీడ్గా. మీ నుంచి రిప్లై లేకపోతే నేను ఎవరికి చెప్తున్నానో అని ఫీల్ వస్తుంది. సో మీరు రిప్లై ఇవ్వండి, మీది ఏదో ఒకటి ఆన్సర్ పెట్టేసేయండి. 19B, ఇంకా అక్బరా, ఇంకా ఇంకా అందరు పెట్టాలి, అందరు పెట్టాలి ఫ్రెండ్స్. ఓకే, 19D, కొంతమంది డి అన్నారు, బి బి డి, ఇద్దరు ఇక్కడ, ఇద్దరు ఇక్కడ. ఇంకా దక్కన్ ప్రాంతంలో మొఘలుల రాజ్య విస్తరణ కొనసాగించినది సి అంటున్నారు ఒకరు. అందరూ కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి చూద్దాం. దక్కన్ ప్రాంతంలో మొఘలుల రాజ్య విస్తరణ, దక్కన్ ప్రాంతంలో మొఘలుల రాజ్య విస్తరణ కొనసాగించాడు ఎవరు? షాజహాన్. షాజహాన్ ఇక్కడ ఆప్షన్ డిలో ఉంది. ఎవరైతే ఆప్షన్ డి అన్నారో వాళ్ళందరూ కూడా రైట్ ఆన్సర్ అండి. కొంతమంది బి అన్నారు, చాలామంది కూడా బి కూడా అన్నారు అక్బర్ అని. అక్బర్ కాదు, దానికి సంబంధించిన వివరణ ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. ఈ షాజహాన్కి సంబంధించిన ఈ హెడ్డింగ్లో దక్కన్ ప్రాంతంలో మొఘలుల రాజ్య విస్తరణ కొనసాగించిండు Shahjahan. So option D is the right answer ఇక్కడ. నెక్స్ట్, ఈ మొఘల్ చక్రవర్తి కాలంలో శివాజీ స్వతంత్ర మహారాష్ట్ర సామ్రాజ్యాన్ని స్థాపించిండు. ఈ మొఘల్ చక్రవర్తి కాలంలో శివాజీ స్వతంత్ర మహారాష్ట్ర సామ్రాజ్యాన్ని స్థాపించిండు. అక్బర్, ఔరంగజేబ్, షాజహాన్, జహంగీర్. కామెంట్ చేయండి అందరు కూడా. 20వ ప్రశ్నకి ఎంతమంది రైట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారో మనం ఒకసారి వెరిఫై చేసుకుందాం అందరు కూడా.
C C C C Aurangzeb, Aurangzeb అంటున్నారు. సి, ఒకరు బి అన్నారు, షాజహాన్ అన్నారు. కొంచెం ఇక్కడ చెక్ చేయండి, ఏ తర్వాత సి ఉంది, తర్వాత బి ఉంది. ఆప్షన్స్ ఈ మాత్రం కరెక్టే, కాకపోతే కొంచెం అవతలకి ఇవతలకైనా ఒకసారి చెక్ చేసుకొని పెట్టండి. డి అంటున్నారు. ఇంకా క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేయండి ప్లీజ్ మహేష్, క్వశ్చన్ నెంబర్. ఇక్కడ దీనికి సంబంధించి వివరణ చూడండి. నేను డైరెక్ట్ కూడా చెప్పొచ్చు, కానీ ఆ టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందో చూస్తే మీకు ఒక ఫుల్ ఫిక్స్డ్ ఐడియా వచ్చేస్తుంది. ఈ మొఘల్ చక్రవర్తి కాలంలో శివాజీ స్వతంత్ర మహారాష్ట్ర సామ్రాజ్యాన్ని స్థాపించిండు. ఇక్కడ చూడండి, శివాజీ స్వతంత్ర మరాఠా సామ్రాజ్య స్థాపనలో సఫలీకృతుడయ్యాడు. ఎవరు? ఔరంగజేబు. ఇక్కడ చూడండి, శివాజీ స్వతంత్ర మరాఠా, మరాఠా అంటే మహారాష్ట్ర కదా, మహారాష్ట్ర సామ్రాజ్య స్థాపనలో సఫలీకృతుడయ్యారు. మహారాష్ట్ర స్వతంత్ర సామ్రాజ్యాన్ని శివాజీ మహారాష్ట్ర స్వతంత్ర సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? ఔరంగజేబు. ఇక్కడ ఆప్షన్ సి అని పెట్టిన వాళ్ళందరిది కూడా రైట్ ఆన్సర్ అండి. ఆన్సర్ చూడండి, ఆప్షన్ సి. వెరీ గుడ్ అండి. చాలామంది ఇంకా రకరకాల క్వశ్చన్స్ కూడా రైజ్ చేస్తున్నారు కామెంట్స్లో. Okay, thank you. Next క్వశ్చన్కి వెళ్దాం. జహంగీర్ తల్లి ఈ రాకుమార్తె. జహంగీర్ తల్లి, సారీ, జహంగీర్ తల్లి ఈ రాకుమార్తె. అంబర్, జోధ్పూర్, గుజరాత్, అహ్మద్నగర్. 21వ ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయండి. జహంగీర్ తల్లి 21 బి జోధ్పూర్. ఇంకా అభినవ్ ఆప్షన్ బి, రవీందర్, రాజరాజేశ్వరి, మహేష్, ఇక్కడ ఫీల్ అవర్ మ్యూజిక్. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఇంకా బి. ఓకే, చూద్దాం. జహంగీర్ తల్లి ఈ రాకుమార్తె. జహంగీర్ తల్లి రాజపుత్ర రాజైన అంబర్, నేటి జైపూర్ రాకుమార్తె. షాజహాన్ తల్లి, జహాంగీర్ తల్లికి సంబంధించి ఇక్కడ అంబర్. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంది? అంబర్. సో ఆప్షన్ ఏ అన్న వాళ్ళు రైట్ ఆన్సర్.
అంబర్. ఓకేనా? అట్లనే ఒకవేళ షాజహాన్ తల్లికి సంబంధించిన క్వశ్చన్ వస్తే జోధ్పూర్ అవుతుంది. ఇక్కడ మీరు జహంగీర్ తల్లి, ఇక్కడ జహంగీర్ తల్లి ఏమో అంబర్ జైపూర్, షాజహాన్ తల్లి అయితేనేమో జోధ్పూర్ అవుతుంది. ఈ జోధ్పూర్ అనేది షాజహాన్ తల్లి. చాలామంది క్వశ్చన్లో కన్ఫ్యూజ్ అయ్యారు చూడండి ఒకసారి. షాజహాన్ తల్లి ఏమో జోధ్పూర్ రాకుమార్తె, జహంగీర్ తల్లి ఏమో అంబర్ నేటి జైపూర్. ఇది ఆన్సర్. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. 22వ ప్రశ్న, మొఘలుల కాలంలో నిర్ణీత సంఖ్యలో గుర్రపు రౌతులను అశ్విక దళాన్ని పెంచి పోషించే బాధ్యత ఎవరిది? మొఘలుల కాలంలో నిర్ణీత సంఖ్యలో గుర్రపు రౌతులను అశ్విక దళాన్ని పెంచి పోషించే బాధ్యత మన్సబ్దారు, షీర్, ముక్తి, దివాన్ ఈ రసాలత్. ఆన్సర్ కామెంట్ చేయండి 22వ ప్రశ్నకి. 22 A B A B B A A అంటున్నారు, B B A A right answers చూద్దాం. ఓకే ఏ, ఇంకా అందరు కామెంట్ చేయాలి. Very good very good. ఇంకా ఏ, ఇంకా ఏ. ఈ విధంగా మొత్తానికి ఎక్కువ మంది ఏని ఎంచుకుంటున్నారు చూద్దాం. మొఘలుల కాలంలో నిర్ణీత సంఖ్యలో గుర్రపు రౌతులను అశ్విక దళాన్ని పెంచి పోషించే బాధ్యత. ఇక్కడ చూడండి, నిర్ణీత సంఖ్యలో గుర్రపు రౌతులను అశ్విక దళాన్ని పెంచి పోషించే బాధ్యతను కలిగి ఉండేవాడు ఎవరు? మన్సబ్దార్. సో ఇక్కడ మన క్వశ్చన్లోకి వెళ్దాం. Mansabdar is the right answer. చాలామంది ఎంచుకున్న ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్. ఇక్కడ ఆప్షన్ బి ఒకరిద్దరు ఎంచుకున్నారు, వాళ్ళు ఒకసారి కరెక్షన్ చూసుకోండి. Option A is the right answer. ఇక్కడ 23వ ప్రశ్న, మొఘలుల కాలంలో ప్రతి ప్రాంతాన్ని రెవెన్యూ బ్లాకులుగా నిర్ణయించి ప్రతి బ్లాకుకు ప్రత్యేక శిస్తు పట్టిక ఏర్పాటు చేసి కట్టవలసిన పన్నులను నిర్ణయించే ఈ విధానాన్ని ఈ విధంగా వ్యవహరిస్తారు. మొఘలుల కాలంలో ప్రతి ప్రాంతాన్ని రెవెన్యూ బ్లాకులుగా నిర్ణయించి, అంతలోపల కామెంట్ చేయండి క్వశ్చన్ చదివి ఉంటే, ప్రతి బ్లాక్కు ప్రత్యేక శిస్తు పట్టిక ఏర్పాటు చేసి కట్టవలసిన పన్నులను నిర్ణయించే విధానాన్ని ఈ విధంగా వ్యవహరిస్తారు. జబ్దు, మబ్బు, జలాబందీ, జమాబందీ. 23వ ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయండి.
జబ్దు జబ్దు. ఇంకా ఇంకా మిత్రులందరూ కామెంట్ చేయాలి, మిత్రులందరూ లైక్ చేయాలి. ఆప్షన్ ఏ జబ్దు జబ్దు. చాలామందికి తెలిసినట్టుంది question answer. Very good, very good అండి. చూద్దాం. ప్రతి ప్రాంతాన్ని రెవెన్యూ బ్లాకులుగా నిర్ణయించి ప్రతి బ్లాకును ప్రత్యేక శిస్తు పట్టిక ఏర్పాటు చేసి కట్టవలసిన పన్నులు నిర్ణయించారు. ఈ రెవెన్యూ విధానాన్ని జప్తు వ్యవహరిస్తారు. ఇక్కడ జప్త్. Option A is the right answer. ఇక్కడ ఆన్సర్ చాలామంది కాదు, ఎంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆప్షన్ ఏనే ఎంచుకున్నారు. వెరీ గుడ్ అండి. 24వ ప్రశ్న. మొఘల్ సామ్రాజ్యంలో మొత్తం మన్సబ్దారులు 8000 మంది ఉండగా వారిలో ఉన్నత శ్రేణికి చెందిన మన్సబ్దారులు ఎంతమంది? మొఘల్ సామ్రాజ్యంలో మొత్తం మన్సబ్దారులు 8000 మంది ఉంటుండ్రి. వారిలో ఉన్నత శ్రేణిలో ఉన్న వాళ్ళు ఎంతమంది? 440, 450, 445, 455. 24వ ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. 24C. ఇంకా మీకు తెలిసిన ఆన్సర్ని కామెంట్ చేసేయండి, మీకు క్లియర్ ఉంటుంది. C C. Very good అండి. ఇప్పటి వరకు చాలామంది 445 మంది అంటున్నారు. దాని వివరణ ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, సామ్రాజ్యంలో మొత్తం మన్సబ్దారులు 8000 మంది ఉండగా వారిలో ఉన్నత శ్రేణికి చెందిన మన్సబ్దారులు కేవలం 445 మంది మాత్రమే. ఈ 8000లో 445 మంది అంటే 5.6%. కానీ వీరికి వీరి ఉద్యోగులకు ఆదాయం 61.5% జీతభత్యాలు చెల్లించేవారట. 61.5% వీళ్ళకే ఇచ్చేదట. ఈ మొత్తంలో 8000 మందికి ఇచ్చే దాంట్లో 61.5% 440.